హలో సార్, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గాజా ప్రాంతాన్ని ఆక్రమించి ప్రజలందరినీ ఖాళీ చేయించి గాజా ప్రాంతాన్ని మరింత అభివృద్ధి పరుస్తామని అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
అమెరికా అనే దేశం ఒక డొనాల్డ్ ట్రంపే కాకుండా అమెరికా దేశంగానే ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలను ఆక్రమించడం, దురాక్రమణ చేయడం, మాట వినని అనేక దేశాల అధ్యక్షులను సిఐఏతో చంపించడం, ఇలాంటి చాలా చేసిన చరిత్ర అమెరికాది. ఇప్పుడు ట్రంప్ కూడా అదే బాటలో నడుస్తున్నాడు. అమెరికా ఫస్ట్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన ట్రంప్ మిగతా దేశాలను తన గుప్పెట్లో పెట్టుకోవడం కోసం ఏం చేయాలో అనే ఆలోచనలో భాగంగా అనేక ఈ మధ్య కాలంలో చాలా పనామా కాలువ తన చేతుల్లోకి రావాలని, అలాగే ఈ విధంగా ఇంకో మరిన్ని దేశాలను ఆక్రమించుకుంటానని బెదిరించడం, అలాగే సరే వలసలకు సంబంధించి అక్రమ వలసలు ఉన్నాయని ఇండియన్స్ని కావచ్చు, మిగతా దేశాల వాళ్ళని కావచ్చు, మెక్సికన్స్ని బేడీలు సంకెళ్ళు వేసి కాళ్లకు చేతులకు మిలిటరీ విమానాల్లో వెనక్కి పంపించి ఇట్లా చాలా పనులు చేస్తున్నాడు. గాజాకు సంబంధించి మాట్లాడాడు. పాలస్తీనా మీద, గాజా మీద ఈ మధ్య తీవ్రమైన దాడి చేసి అనేక మందిని హత్యలు చేసిన, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అనేక మంది హత్యలు చేసిన, వికలాంగులను చేసిన, అనేక లక్షల మంది అక్కడి నుంచి వలస వెళ్ళిపోవడానికి కారణమైన ఇజ్రాయిల్ ప్రధాని netanyahuతో ట్రంప్ అమెరికాలో సమావేశమయ్యాడు. ఆ సందర్భంగా ఇద్దరు కలిసి ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు, ప్రెస్ ముందుకు వచ్చారు. అప్పుడు netanyahu పక్కన ఉండగానే ట్రంప్ మాట్లాడాడు, గాజాను స్వాధీనం చేసుకుంటామని. చాలా దుర్మార్గమైన ప్రకటన అది. గాజాను స్వాధీనం చేసుకుంటాం, ఎందుకోసం? గాజాను అభివృద్ధి చేయడం కోసం స్వాధీనం చేసుకుంటాం. డైరెక్ట్గా గాజాను ఆక్రమిస్తాం అనే మాటకి, అభివృద్ధి చేయడం కోసం ఆక్రమిస్తున్నాం అనే మాటకి తేడా అయితే ఏం లేదు. కానీ నేనేదో గొప్ప పని చేయడం కోసం ఆక్రమించదలుచుకున్నా. ఇది పాలస్తీనా, గాజా ప్రజలకు చాలా ఉపయోగకరమైనది. వాళ్ళు రాబోయే కాలంలో అద్భుతంగా జీవిస్తారు. అదేవిధంగా ఇజ్రాయెల్ కూడా సమస్య ఉండదు అనేది మాట్లాడిండు ఆయన. అంతేకాదు, నేను అభివృద్ధి పరచడానికి 2 ఏళ్ళు పడుతుంది కాబట్టి ఆ 2 ఏళ్ల కాలం గాజాలోని 20 లక్షల ప్రజానీకాన్ని, 20 లక్షల జనాభా ఉంటుంది గాజాలో, 20 లక్షల ప్రజానీకాన్ని ఆ దగ్గరలోని మిగతా దేశాలు ఏవి, ఇరాన్ కావచ్చు, మిగతా చుట్టుపక్కల ముస్లిం దేశాలు వాళ్ళను ఉంచుకోవాలి, ప్రజలను పంచుకొని ఉంచుకోవాలి వాళ్ళ దగ్గర 2 ఏళ్ల పాటు.
తర్వాత నేను బాగా బిల్డింగ్లు కట్టించి అద్భుతమైన అవకాశాలు కల్పించి అందరికీ ఉపాధి అవకాశాలు, బిల్డింగులు, ఉండడానికి ఇల్లు అన్నీ కట్టించిన తర్వాత మళ్ళీ వస్తాను అనే మాట మాట్లాడాడు. దీని పట్ల ఆయా దేశాలు చాలా తీవ్రంగా స్పందించినాయి, దీన్ని తీవ్రంగా ఖండించినాయి. మేము మా దేశంలో ఉంచుకోవడానికి సిద్ధంగా లేమని ప్రకటించినాయి. అదేవిధంగా ఈ విధంగా ఆక్రమించి అభివృద్ధి చేస్తాననే మాటను కూడా ఆ దేశాలు తీవ్రంగా ఖండించిన. ఆ ఒక్క దేశం, ఆ దేశాలే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు, ఇండియా లాంటి దేశాలు తప్ప చాలా దేశాలు ఖండించినాయి ఈ దురహంకారాన్ని, ఈ ట్రంప్ దురహంకారాన్ని ఖండించినాయి. అయినా సరే ఆయన వెనక్కి మాత్రం తగ్గట్లేదు. కొద్దిగా మాట మార్చి ఈ విధమైన వ్యతిరేకత రావడంతో ఏం చెప్తున్నాడు, అభివృద్ధి చేయడం కోసమే నేను ఈ విధంగా చేస్తున్నా, నేనేమి నా సైన్యాన్ని అక్కడికి పంపనా అడిగారు విలేకరులు. సైన్యాన్ని పంపదలుచుకున్నారా? ముందేమో ఆ విషయాల గురించి ఇంకా చర్చించాల్సి ఉంది అని మాట్లాడాడు. తర్వాత ఏమో నేనేం సైన్యాన్ని పంపించను, అక్కడ ఇజ్రాయిల్ ఎలాగో ఉంది, ఇజ్రాయిల్ నాకు అప్పచెప్తుంది గాజాను అంటే గాజా అనేది ఇజ్రాయిల్ సొత్తని ట్రంప్ అభిప్రాయమా? అసలు ఇజ్రాయిల్ అనే దేశాన్నే చాలా అన్యాయంగా ఏర్పాటు చేశారు. అమెరికా కావచ్చు, యూరప్ దేశాలు అన్నీ కలిసి 40sలో ఇజ్రాయిల్ని అన్యాయంగా ఏర్పాటు చేశారు. యూదులకు దేశం లేకుండా పోయింది కాబట్టి హిట్లర్ యూదులను అన్యాయంగా అణిచేయడమే కాకుండా అనేక మందిని చంపేశాడు, హత్యలు చేశాడు. యూదులను ఎక్కడ బతకనివ్వకుండా చేశాడు కాబట్టి యూదులకు దేశం లేకుండా పోయింది కాబట్టి యూదుల కోసం ఒక దేశాన్ని ఏర్పాటు చేయాలని పాలస్తీనా భూభాగంలో ఈ యూరప్ దేశాలు కొన్ని, అమెరికా లాంటివి కలిసి పాలస్తీనా భూభాగంలో యూదులను తీసుకొచ్చి పెట్టారు. పాలస్తీనాలో ఒక చిన్న భాగంలో యూదులను పెట్టి దానికి ఇజ్రాయిల్ అనే పేరు పెట్టి ఒక దేశాన్ని ఏర్పాటు చేసి ఈ 40 నుంచి ఇప్పటిదాకా ఈ 5-6 దశాబ్దాల కాలంలో, 7 దశాబ్దాల కాలంలో మెల్లమెల్లగా మెల్లమెల్లగా పాకిస్తాన్ను పూర్తిగా ఆక్రమించుకుంటూ ఆక్రమించుకుంటూ ఇజ్రాయిల్, పాలస్తీనా చిన్నదైపోయింది. ఇప్పుడు ఇజ్రాయిల్ చాలా పెద్ద దేశం అయిపోయింది. అమెరికా మద్దతుతో ఇజ్రాయిల్ ఆర్థికంగా, ఆయుధపరంగా కూడా చాలా బలోపేతమైంది. పాలస్తీనా పేదరికంతో ఉండడం వల్ల దానికి చుట్టుపక్కల దేశాలు, అమెరికా లాంటి దేశాలు ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసినట్టు దానికి సహాయం చేయకపోవడం వల్ల వాళ్ళు ఇంకా పేద దేశంగానే ఉన్నారు. అయినా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళు ఇజ్రాయిల్ ఆక్రమణలకు వ్యతిరేకంగా పోరాడుతూనే ఉన్నారు. పాలస్తీనా ప్రజలు అనేక రకాలుగా పోరాడారు, సాయుధ పోరాటాలు చేశారు. తర్వాత ఎన్నికల్లో అరాఫత్ సాయుధ పోరాటం చేసిన తర్వాత ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చాడు. వచ్చినా సరే తర్వాత ఇజ్రాయిల్ దుర్మార్గాలు ఆగకపోవడంతో ఆ పోరాటాలు కొనసాగుతూనే ఉన్నాయి. హమాస్ అనే సంస్థ నాయకత్వం ప్రస్తుతం ప్రజలు పోరాడుతున్నారు. గాజా ప్రాంతం మొత్తం ఇప్పుడు హమాస్ అధీనంలో ఉంది. అక్కడ ప్రజలందరూ హమాస్ నాయకత్వంలో పోరాడుతున్నారు.
ఆ హమాస్ మీద దాడి చేసింది, ఆ గాజా మీద దాడి చేసింది ఇజ్రాయిల్. సరే, ఇజ్రాయెల్ దాడి చేసింది, ఫస్ట్ ఇజ్రాయెల్ దాడి చేయలేదు, ఫస్ట్ హమాసే దాడి చేసింది కాబట్టి ఇజ్రాయెల్ తప్పనిసరి పరిస్థితుల్లో దాడి చేయాల్సి వచ్చిందనే ఆర్గ్యుమెంట్ చాలామంది చేస్తారు. వాస్తవమే. తక్షణం ఇప్పటి పరిస్థితే చూసుకుంటే ముందు హమాసే దాడి చేసింది. కొన్ని ఏళ్లుగా 40 నుంచి ఇప్పటిదాకా ఇజ్రాయెల్ చేస్తున్న దాడులకు, ఇజ్రాయెల్ చేస్తున్న ఆక్రమణలకు, ఇజ్రాయెల్ పాలస్తీనాలకు దూసుకొచ్చి, ఇజ్రాయెల్ సైన్యం పాలస్తీనాలకు దూసుకొచ్చి గాజా నుంచి, పాలస్తీనా నుంచి అనేక మంది యువకులను, యువతులను ఎత్తుకెళ్ళి అక్కడ జైళ్ళలో పెట్టి అక్రమ కేసులు పెడుతున్న సందర్భంలో హమాస్ ఒక దాడి చేసింది ఇజ్రాయెల్ మీద. ఇజ్రాయెల్లోకి దూసుకెళ్ళింది, కొంతమందిని పట్టుకొచ్చి తన దగ్గర బందీలుగా పెట్టుకుంది. తన బందీలు ఎవరైతే జైళ్ళలో పాలస్తీనా ప్రజలు ఉన్నారో వాళ్ళని విడిచిపెడితే కానీ వీళ్ళు విడిచిపెట్టం వీళ్ళను అనే డిమాండ్ పెట్టింది. సరే, ఆ తర్వాత మనకు తెలుసు ఇజ్రాయెల్ చాలా తీవ్రమైన దాడి చేసింది. కొన్ని లక్షల మంది గాజాను వదిలి వెళ్ళిపోయారు, వలసలు వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు, తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, ఏమీ లేని పరిస్థితుల్లో గాజాను వదిలేసి వెళ్ళిపోయారు. కొన్ని వేల మంది చనిపోయారు, చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు అందరూ అనేక మంది చనిపోయారు. కాళ్ళు విరిగిపోయినాయి, చేతులు విరిగిపోయినాయి. అక్కడ ఆసుపత్రుల మీద కూడా దాడులు చేసింది ఇజ్రాయిల్. ఇజ్రాయిల్ బాంబింగ్ చేసింది హాస్పిటల్ మీద. హాస్పిటల్లో గాయాల పాలైన వాళ్ళని ట్రీట్మెంట్ చేస్తున్న సందర్భంలో ట్రీట్మెంట్ చేయనివ్వకుండా ఇజ్రాయిల్ దాడి చేసింది. బయటి ప్రపంచానికేమో హాస్పిటల్ల కింద హమాస్ ఉంది, హమాస్ ఆయుధాలు ఉన్నాయి, హమాస్ నిధులు ఉన్నాయని కథలు చెప్తూ హాస్పిటల్లను కూడా సర్వనాశనం చేసింది. ఐక్యరాజ్య సమితి పంపించిన వైద్య శిబిరాలను కూడా ఇజ్రాయిల్ నాశనం చేసింది. ఐక్యరాజ్య సమితి కళ్ళు తెరిచి చూస్తూ కూడా ఏమీ చేయలేకపోయింది. కళ్ళు మూసుకుని ఉండడం తప్ప ఐక్యరాజ్య సమితి కూడా ఏమి చేయలేదు. ఐక్యరాజ్య సమితి ప్రపంచంలో దౌర్జన్యాలను, బలవంతుల దౌర్జన్యాలను ఐక్యరాజ్య సమితి ఆపలేదు అనేది ఎప్పుడో తేలిపోయింది. ఇప్పుడు కూడా అదే తేలింది. గాజాలో ఏమీ చేయలేకపోయింది. ఐక్యరాజ్య సమితి చెప్పినా ఆపండి గాజా మీద దాడి అని ఐక్యరాజ్య సమితి చెప్పినా ఇజ్రాయెల్ కనీసం పట్టించుకోలేదు. నువ్వెవడు అన్నంత ఈజీగా తీసిపడేసింది. ఐక్యరాజ్య సమితి అంటే దీనికి ఇజ్రాయెల్కి అసలు గుర్తింపే, ఇజ్రాయెల్ గుర్తింపే పట్టలేదు. అలాంటి పరిస్థితుల్లో ఇంకేం చేయాలి? ప్రజలు తిరగబడ్డం తప్ప వేరే మార్గం లేదు కాబట్టి తిరగబడ్డారు. ఇజ్రాయెల్ చాలా దుర్మార్గమైన అణిచివేత, దాడులు, హత్యలు, శ్మశానంగా తయారు చేసింది గాజాని. ఇళ్ళు అంటూ లేవు ఇప్పుడు గాజాలో, మొత్తం శ్మశానం ఉంటుంది. అన్ని బిల్డింగ్లను కూల్చేసింది, ఇళ్ళను కూల్చేసింది, శ్మశానం ఉంది. ఇప్పుడు ఆ శ్మశానంలో వ్యాపారం చేయడానికి ట్రంప్ బయలుదేరాడు.
netanyahu సృష్టించిన శ్మశానంలో ఇప్పుడు ట్రంప్ netanyahu సహాయంతో వ్యాపారం చేయదలుచుకున్నాడు. ఏం వ్యాపారం? రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయదలుచుకున్నాడు. అలాగే గాజాను తన చేతుల్లో పెట్టుకోదలుచుకున్నాడు. అందులో భాగంగానే ట్రంప్ ఈ విధంగా మాటలు మాట్లాడాడు. తన దేశంలో ఈ ఇంతమందిని తీసుకోమని మిగతా దేశాలకు చెప్తున్న ట్రంప్, 2 ఏళ్ల పాటు ఉంచుకోండి నేను డెవలప్ చేస్తానని చెప్తున్న ట్రంప్, వీళ్ళందరినీ తన దేశంలో తీసుకెళ్ళొచ్చు కదా అమెరికాకే. తీసుకెళ్ళి అక్కడే మంచి బిల్డింగ్లు కట్టించి ఉద్యోగాలు ఇచ్చి ఉపాధి కల్పించి అందరినీ బతికి బ్రహ్మాండంగా వీళ్ళ జీవితానికి వచ్చు కదా. ఈయన ఏం చెప్తున్నాడు? నేను అభివృద్ధి చేసిన తర్వాత గాజా అద్భుతంగా డెవలప్ అవుతుంది, ప్రజలు చాలా సుఖంగా జీవిస్తారని చెప్తున్నారు కదా. అప్పటిదాకా ఎందుకు ఇప్పుడే తీసుకెళ్ళి అమెరికాకి సుఖంగా జీవించేటట్టు చేయి. 20 లక్షల మందిని అమెరికాకి తీసుకెళ్ళి వాళ్ళందరికీ బ్రహ్మాండం ఇల్లు కట్టించు, ఉద్యోగాలు ఇవ్వు, ఉపాధి కల్పించు, చేయొచ్చు కదా. అదెందుకు చేయడు? మిగతా దేశాలు ఎందుకు తీసుకెళ్ళాలి? ఈ లక్షల మంది భారాన్ని చిన్న చిన్న దేశాలు ఎలా భరించాలి అసలు? వాళ్ళు తీసుకెళ్ళి ఎందుకు భరించాలి? వాళ్ళ అతి చిన్న ఆర్థిక వ్యవస్థ ఇది భరించే పరిస్థితి ఉంటుందా వాళ్ళకి? అసలు కొన్ని లక్షల మంది ఇంకో దేశానికి వెళ్తే ఆ దేశంలో వచ్చే సంక్షోభాలు ఎంత దారుణంగా ఉంటాయి. ఒక్క ఆర్థిక సంక్షోభమే కాదు, అనేక రకాల సంక్షోభాలు ఎంత దారుణంగా ఉంటాయి. దాని గురించి పట్టించుకునే అవసరం లేదా ట్రంప్కు? ట్రంప్కు ఓన్లీ అమెరికా లాభాలు, అమెరికాకు మద్దతుగా ఉన్న ఇజ్రాయిల్ లాభాలు, ఇజ్రాయిల్ ప్రయోజనాలు అమెరికా ప్రయోజనాలు ముఖ్యం కాబట్టి అంత దారుణంగా మాట్లాడుతున్నాడు, బెదిరిస్తున్నాడు. పనామా కాలువ కోసం పనామా కంట్రీని బెదిరించాడు. చివరికి పనామా దేశం భయపడి ఇవాళ పనామా కాలువలో అమెరికా షిప్పులు ఫ్రీగా వెళ్ళడానికి అవకాశం ఇచ్చింది. అలా బెదిరించి బెదిరించి కూడా వినకపోతే ఏం జరుగుతుందో తెలుసు ప్రపంచానికి. సైన్యంతో దాడి చేస్తారు, లేకపోతే అధ్యక్షులను చంపేస్తారు, ప్రమాదంలో చనిపోయినట్టు చిత్రీకరిస్తారు. అంటే అమెరికా అనే మొత్తం ప్రపంచం మీద ఒక పెత్తనం చెలాయించే ఒక దేశం ప్రపంచాన్ని దోపిడీ చేయడం కోసం అమెరికన్ పెట్టుబడిదారుల కోసం ఆ ప్రభుత్వాలు చేస్తున్న కుట్రల్లో ఇప్పుడు గాజాను బలి చేయాలని చూస్తున్నారు. గాజాలో ఉన్న వ్యాపారం చేయదలుచుకున్నాడు, గాజాను పాలస్తీనాను తన గుప్పెట్లో పెట్టుకోదలుచుకున్నాడు. కానీ నిజంగానే గాజా ప్రజలు ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా దశాబ్దాలుగా పోరాడుతున్న పాలస్తీనా ప్రజలు రేపు అమెరికాను మాత్రం ఒప్పుకుంటారా? అమెరికా ట్రంప్ ఈ విధంగానే బలవంతంగా ఎంతమంది వ్యతిరేకిస్తున్నా వచ్చి వాళ్ళందరినీ మళ్ళీ వెళ్ళగొట్టి నేను బిల్డింగ్లు కట్టిస్తానని కథలు చెప్తే ప్రజలు ఒప్పుకుంటారా? ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ అమెరికా కాదు దాని తాత వచ్చినా పోరాడి తీరుతారు. వీళ్ళు బలహీనలే కావచ్చు, తక్కువ మందే ఉండొచ్చు, వాళ్ళు చాలా బలవంతులు కావచ్చు. అమెరికా ప్రపంచాన్ని శాసించగల బలం ఉండొచ్చు, అమెరికాకు ఆయుధాలు ఉండొచ్చు, సైన్యం ఉండొచ్చు. అయినా ఎక్కడ కూడా ప్రజలు ఇతర దేశాల దురాక్రమణను సహించరు. దానికి ఉదాహరణ, గతంలో వియత్నాం అనే అతి చిన్న దేశం మీద అమెరికా దాడి చేసి దాన్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేసినప్పుడు ఆ వియత్నాం ప్రజలందరూ ఐక్యమై వాళ్ళకు దొరికిన ఆయుధాలన్నీ పట్టుకొని, ఏ ఆయుధం దొరికితే ఆ ఆయుధం పట్టుకొని అమెరికా మీద తిరగబడ్డారు. అమెరికాను ముప్పు తిప్పలు పెట్టిండ్రు. అమెరికా ఆ దేశం అడుగు పెట్టకుండా పారదోలగలిగిండ్రు. కొన్ని లక్షల సైన్యము, అత్యంత ఆధునిక ఆయుధాలున్న అమెరికా వియత్నాం దెబ్బకు పారిపోయే పరిస్థితి వచ్చింది. ఈ మధ్య కాలంలో ఆఫ్ఘనిస్తాన్, అంతకుముందు రష్యా ఆఫ్ఘనిస్తాన్ ఆక్రమించుకున్నది. ఆఫ్ఘనిస్తాన్ ప్రజలు కావచ్చు, వాళ్ళకి నాయకత్వం తాలిబన్లు కావచ్చు. తాలిబన్లు మంచి చెడ్డ గురించి, మన చెడ్డ గురించి మనం మాట్లాడట్లేదు ఇక్కడ. తాలిబన్లు చెడ్డ వాళ్ళ మంచి వాళ్ళ అది వేరే చర్చ. కానీ వాళ్ళ దేశం కోసం వాళ్ళు పోరాడారు. రష్యాను పారదోలారు, తర్వాత అమెరికా వెళ్ళింది. అమెరికాకు వ్యతిరేకంగా కూడా అనేక ఏళ్ల పాటు పోరాటం చేసి అమెరికా కూడా అక్కడి నుంచి పారిపోయేట్టుగా తాలిబన్లు చేయగలిగారు. లేదు ప్రజలు, ఆఫ్ఘన్ ప్రజలు చేయగలిగారు. తాలిబన్ల పరిపాలన దుర్మార్గంగా ఉంటే అక్కడ ప్రజలు మళ్ళీ తిరగబడతారు తాలిబన్ల మీద. కానీ విదేశీయులను మాత్రం ఇతర దేశాలు ఆక్రమించుకుంటే ఎక్కడి ప్రజలు కూడా సహించలేరు, ఖచ్చితంగా తిరగబడతారు. వాళ్ళ దగ్గర ఎంత శక్తి అయినా ఉండొచ్చు, తిరగబడి తీరుతారు. అట్టనే gaza కూడా ఈరోజు ఎన్నో ఏళ్లుగా పోరాడుతూనే ఉంది. రక్తాలు ఏరులై పారుతున్నప్పటికీ gaza లో ప్రజలందరూ చచ్చిపోతున్నప్పటికీ వాళ్ళు కాముగా నిశ్శబ్దంగా ఉండటం లేదు, తల వంచుకోవడం లేదు, వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. రేపు అమెరికాకు వ్యతిరేకంగా కూడా వాళ్ళు పోరాడడానికి సిద్ధంగా ఉంటారు. ట్రంప్ ఇలాంటి రాజకీయాలను మానేయకపోతే ట్రంప్ కూడా బుద్ధి చెప్తారు. ఇవాళ ట్రంప్ కావచ్చు, నిన్న బైడెన్ కావచ్చు, ఎవరైనా ట్రంప్ కూడా బుద్ధి చెప్తారు. మన భారతదేశం లాంటి దేశాలు మాత్రం ఇట్లాంటి ట్రంప్ ఇంత దుర్మార్గంగా మాట్లాడినా కనీసం దాన్ని ఖండించట్లేదు, మాకేం అవసరం అని ఊరుకున్నారు. గతంలో పాలస్తీనాకు మన దేశం మద్దతుగా ఉండేది. బీజేపీ కంటే ముందు పాలస్తీనాకు, మన్మోహన్ సింగ్ కంటే కూడా ముందు పాలస్తీనాకు మన దేశం మద్దతుగా ఉండేది. ప్రపంచంలోని ఎక్కడ ఒక డెమోక్రటిక్ డిమాండ్, ప్రజాస్వామ్య వ్యక్తీకరణ జరిగిన మన భారతదేశం మద్దతు పలికేది. ఇప్పుడు ఆ ప్రజాస్వామ్యం లేదు, ఇతరులకు మద్దతు పలికేది లేదు, పేద దేశాల పక్షాన ఉండేది లేదు. మనం కూడా అమెరికా పక్షానో రష్యా పక్షానో ఈ విధంగా బలవంతమైన ప్రభుత్వాల, బలవంతమైన దేశాల పక్షాన నిలబడడం అనేది మనకు అలవాటైపోయింది. వాళ్ళలాగే ఇక్కడ కూడా వాళ్ళు ఇతర దేశాల మీద దాడులు చేసి అక్కడ ఖనిజ సంపదను దోసుకెళ్ళి వాళ్ళ పెట్టుబడిదారులకు ఇచ్చినట్టే ఇక్కడ కూడా మోడీ, అంతకుముందు మన్మోహన్ సింగ్, ఇవాళ దక్షిణ దండకారణ్యంలో బస్తర్లో అక్కడ ఖనిజ సంపదను మొత్తం దోచుకొని పెట్టుబడిదారులకు, కార్పొరేట్ కంపెనీలకు, విదేశీ కార్పొరేట్ కంపెనీలకు ఇవ్వడం కోసం మారణ హోమం సృష్టిస్తున్నాడు. ఆదివాసులను, వందల కొద్ది ఆదివాసులను చంపుతున్నాడు. వాళ్ళకు మద్దతుగా ఉన్న మావోయిస్టులను కాల్చి చంపుతున్నాడు, నరసంహారం చేస్తున్నాడు. 2026 కల్లా మొత్తం మావోయిస్టులు లేకుండా చేస్తా అని అమిత్ షా ప్రకటించాడు. మావోయిస్టులు లేకుండా చేయడం కాదు, ఆదివాసులను కూడా లేకుండా చేయడం అనేది వాళ్ళ లక్ష్యంగా ఉన్నది. వాళ్ళందరినీ అక్కడి నుంచి పంపించేసి అక్కడి ఖనిజ సంపదను మొత్తం తవ్వి మైనింగ్ చేసి కార్పొరేట్ వాళ్ళకు అప్పగించాలి. ట్రంప్ కూడా అదే, గాజాలో ప్రజలందరినీ బయటికి పంపించేసి అక్కడ డెవలప్మెంట్ చేస్తాం అనే పేరుతోని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలి, అక్కడ వనరులను దోచుకోవాలనే లక్ష్యంతో అక్కడ ట్రంప్, ఇక్కడ మోడీ, సేమ్ లక్ష్యాలు ఇద్దరివి, ట్రంప్ కానీ మోడీ కానీ. ప్రపంచంలోని దాదాపు అన్ని పెద్ద దేశాలవి, చైనా కావచ్చు, రష్యా కావచ్చు, అమెరికా కావచ్చు, ఇండియా కావచ్చు, అన్ని పెద్ద దేశాలవి, అటు ఇజ్రాయిల్ కూడా ఇవే ధోరణి. ఇది వాళ్ళ దేశంలో అసమ్మతిని అణచేయడం కోసం హత్యలు చేస్తారు, వాళ్ళ దేశంలో అసమ్మతి గొంతులను అణచేయడం కోసం యుఏపిఏ లాంటి కేసులు పెట్టి మోడీలాగా జైల్లో పంపించేస్తాడు. ముసలోళ్ళు, చిన్నపిల్లలు కూడా గొంతెత్తకుండా దేనికైనా సిద్ధపడతారు వీళ్ళు. ట్రంప్ అయినా, మోడీ అయినా, netanyahu అయినా, చైనా, రష్యా, పుతిన్ ఎవరైనా సరే. కాబట్టి వీళ్ళందరికీ వ్యతిరేకంగా ప్రజలు ఖచ్చితంగా తిరగబడతారు. గాజా కూడా ఊరుకోదు. చిన్న దేశమైనా సరే నిన్న మొన్న జరుగుతున్న ఇప్పటికీ ఉక్రెయిన్ రష్యా యుద్ధం మనకు కనబడుతున్నది. ఉక్రెయిన్ చాలా చిన్న దేశం, రష్యా చాలా పెద్ద దేశం. తప్పెవరిది ఒప్పెవరిది పక్కన పెడితే ఒక చిన్న దేశమైన ఉక్రెయిన్ 2-3 నెలల్లో మొత్తం ఉక్రెయిన్ ఆక్రమించుకుంటా అని అనుకున్న రష్యా 2 ఏళ్లుగా పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఉక్రెయిన్ ప్రజలు తమ దేశం చిన్నదే కావచ్చు, కానీ ఇంకొక దేశం తమ మీద దురాక్రమణకు పాల్పడితే ఊరుకునే పరిస్థితి ఉండదు. ఉక్రెయినే కాదు, ఏ ప్రజలు కూడా ఊరుకోరు. కాబట్టి అదేవిధంగా ఉక్రెయిన్ కూడా పోరాడుతున్నది. దాన్ని కూడా అర్థం చేసుకోవాలి మనం. ఏ దేశాన్ని చిన్నది కాబట్టి ఆక్రమించుకుంటాం, మేము బలవంతులం కాబట్టి ఆక్రమించుకుంటామంటే ఏ దేశ ప్రజలు కూడా తమ ఆత్మగౌరవాన్ని బలిపెట్టి తమ దేశాన్ని అప్పనంగా వాళ్ళకు అప్పగింపే పరిస్థితి ఉండదు. వాళ్ళు పోరాడతారు. ట్రంప్ దురహంకారానికి, అధికార మదానికి వ్యతిరేకంగా కూడా ఈ వాళ్ళు ఏ విధ ఆక్రమించుకొని దోచుకోవాలనే పద్ధతికి కూడా వ్యతిరేకంగా గాజా ప్రజలు పోరాడి తీరుతారు.
Thank you sir.